హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్ నేను మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ మటన్ కర్రీ నార్మల్గా మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా కొబ్బరి పాలతో మటన్ కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది సూపర్ అంటే సూపర్ ఎమ్మీ టేస్ట్ అయితే ఉంటుందండి. నిజంగా నేను లాస్ట్ టైం ఒక ఫంక్షన్లో అయితే తిన్నాను. నార్మల్గా మనం కొబ్బరి వేసుకొని ఆ రకంగా అయితే వండుకుంటాం, కానీ ఇది మాత్రం అంతకు భిన్నంగా డబల్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు నేను ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే మనం వీడియో చూసేద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను దీనికోసం మటన్ అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ కొబ్బరి పాలు తీసుకోవడానికి నేను రెండు చిప్పల కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనకు ఒక పావు లీటర్ వరకు, ఎక్కువైతే అవసరం ఉండదు పాలు, పావు లీటర్ వరకు అవసరం ఉంటుంది కాబట్టి మనం చిక్కటి పాలు తీసుకోవాలండి. దీనికి ఎక్కువ ఎక్కువ వాటర్ వేసి మరీ పాలు పలచగా ఉంటే మళ్ళీ కర్రీ టేస్ట్ మారిపోద్ది. కాబట్టి నేనైతే రెండు చిప్పలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో పావు లీటర్ మనకు వచ్చేలాగైతే నేను పాలు మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఓకే అండి, మనకు పాలు మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయింది, కొబ్బరి పాలు. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లో వేసి వడకట్టుకుందాం. పావు లీటర్ కరెక్ట్గా అవ్వాలి ఫ్రెండ్స్. పావు లీటర్ అవ్వకపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని అయితే పడదాం. ముందైతే నేను ఎక్కువ వాటర్ అయితే వేయలేదు. నార్మల్గా మనం మటన్లో ఎవరైనా సరే కొబ్బరి పేస్టు, కొబ్బరి పౌడరు, పొడి డ్రై పౌడర్ అయినా పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్ అయినా పేస్ట్ లాగా వాడుకుంటాం కదా ఫ్రెండ్స్. కానీ మేము మొన్న ఈ మధ్యలో ఒక ఇరవై రోజుల క్రితం ఫంక్షన్కి వెళ్ళామండి. అక్కడ మటన్ పెట్టారు. అసలు నాకు అది ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. గసాలు, జీడిపప్పు, కొబ్బరి పేస్టు వేసి చేస్తా నేను, నాకు ఆ టైప్ అయితే తెలుసు. కానీ అది ఇంకా డిఫరెంట్గా ఉంది. అయితే తర్వాత అయితే నేను అడిగాను వాళ్ళని, అడిగితే వాళ్ళు చెప్పారు ఇట్లా చేశారు అని చెప్పేసి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్ అసలు చికెన్ మాత్రం, మటన్ మాత్రం సారీ. ఇప్పుడు మనం ఈ పాలు అయితే కొలుచుకుందామండి ఫస్ట్. ఇది పావు లీటర్ కప్పు, పావు litre two fifty M L cup అది. దాని నిండా అయితే మనకు రావాలి పాలు. అయితే కొంచెం వెల్త్గా ఉన్నాయి కదా, మళ్ళీ ఒకసారి అయితే కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. నేను మళ్ళీ అయితే పట్టానండి మిక్సీ.
ఈ కొబ్బరి మనం విడిగా ఏదైనా కర్రీస్లో వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయలు వేసి దీన్ని ఫ్రై చేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి కొబ్బరి అయితే కర్రీ. కోడిగుడ్డు పొరటు చేసుకుంటాం కదా మనం, ఆ టేస్ట్ అయితే వస్తుంది. నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే పెడతా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పాలు రెడీ అయ్యాయి, మటన్ రెడీగా ఉందండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ముందుగా మనం ఫస్ట్ స్టవ్ వెలిగించి నేను కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా ఆయిల్ అయితే మనకు హీట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఈ మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. కర్రీకి సరిపడా గల్లుప్పు ఫస్ట్ అయితే కొంచెం వేసుకుందాం, సరిపోకపోతే మరి తర్వాత వేసుకోవచ్చండి. కొద్దిగా పసుపు, ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మనం నార్మల్గా వండుకునే మటన్ కర్రీకి ఈ కొబ్బరి పాలు పోసి వండే కర్రీకి చాలా అయితే చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలోకి రాగి సంగటి కానీ చపాతీలు కానీ చేసుకుంటే మాత్రం ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉల్లిపాయల్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే అండి, మనకు ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చిక్ మటన్ ఉంది కదండి, మటన్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దామండి. ఈ మసాలాలన్నీ ఈ మటన్కి అయితే పట్టాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. మనకి ఇందులో వాటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత కారం వేసుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను నేను, కరెక్ట్గా దానికి సరిపోయే మూత. ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. మీరు చూసారు కదా, వాటర్ మొత్తం అయితే ఇంకిపోయిందండి, వచ్చిన వాటర్ వరకు.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం వేసేసుకుందాం. ఇంకా నేను ఇందులో పచ్చిమిర్చి కారం ఏమీ వాడలేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఎండు కారం మాత్రమే. మనం కొబ్బరి పాలు వేస్తున్నాం కాబట్టి కారం మాత్రం కొంచెం గట్టిగానే పట్టుద్దండి, ఎందుకంటే పాలు స్వీట్గా ఉంటాయి కాబట్టి. నేను ఒక ఐదు స్పూన్ల వరకు అయితే కారం వేసుకుంటున్నా. అది మళ్ళీ మాది లవ మిర్చి కారం కదండి, ఇది అంత పెద్ద ఘాటు అయితే ఉండదు, అందుకని నేను ఐదు స్పూన్లు అయితే వేసా. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఈ కారము, ఇది ధనియాల పొడి అండి, ఓన్లీ ధనియాల పొడి, ఇవి రెండు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఫస్ట్ మనం కొబ్బరి ఐదు నిమిషాలు ఈ కారం ఇది మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకుంటామండి. ఫస్ట్ వాటర్లో అయితే ఈ మటన్ బాగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటున్నానండి నేను. ఫస్ట్ ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం కొబ్బరి పాలు వేసుకుని అయితే ఉడకబెట్టుకుంటాం ఫైనల్లో. స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని హైలోనే ఒక ఇరవై నిమిషాల వరకు, అంటే మనకు ఇది కంపల్సరీగా మొత్తం ఎగిరిపోయే వరకు అయితే ఉడకబెట్టుకుందాం. ఓకే అండి, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ అయితే దగ్గర పడిపోయిందండి ఇప్పుడు మనం వేసిన వాటరు. ఇంకా మరి ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే ఇంకా దగ్గర పడిపోద్ది కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పాలు అయితే వేసేసుకుందాం. తీసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, పాలు అయితే వేసుకున్నాం. మళ్ళీ మూత పెట్టి దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం. మనకు ఎంత పులుసు కావాల్సి వస్తుంది అనేది చూసుకుని మనం తినే క్వాంటిటీ మనం మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. మనం తినే క్వాంటిటీని బట్టి అయితే పులుసు మనకి ఎంత కావాలి అనేది సూపు చూసుకొని ఉంచుకుందాం. పది నిమిషాలు అయితే ఉడకనిద్దాం.
సారీ ఫ్రెండ్స్, కరెంట్ పోయింది, నేను టార్చ్లో చేస్తున్నానండి, కొంచెం బ్లర్గా ఉంది. ఇప్పుడు మనం ఇంకొక ఐదు నిమిషాలకు కర్రీ దింపుతాం అనంగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి అట్లా వేసేసుకుందామండి. అట్లా వేసుకుంటే గరం మసాలా కూడా వేసేసుకుందాం. గరం మసాలా వేస్తున్నానండి. కరెంట్ ఓకే ఫ్రెండ్స్, మనం వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం అయిపోయాయి. పచ్చిమిర్చికి చిన్న చిన్నగా ఒక్కొక్క ఘాటు పెట్టి అయితే వేసానండి. ఇవి మనం కర్రీతో తింటే తినొచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు, తీసేసేయచ్చు. కానీ ఇట్లా దించే ముందు వేస్తే మాత్రం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మిర్చి ఫ్లేవరు. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా ఫైనల్గా ఒక ఐదు నిమిషాలు ఉంచితే మన కర్రీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయిందండి. మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం పుదీనా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అండి. స్టవ్ బంద్ చేసేసుకొని దించేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్గా కొబ్బరి పాలు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Please support my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.